నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని యంనంపేట్ ఫ్రెండ్స్ యూత్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పూజా కార్యక్రమం నిర్వహించి మహా అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ప్రతి ఏటా యమనంపేట గ్రామస్తులందరూ, కాలనీవాసులందరూ తమ యొక్క సహాయ సహకారాలను అందిస్తూ మంచి మనసు చాటుకుంటున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపి అన్నదాన వితరణ కార్యక్రమంలో అందరూ భాగస్వాములై అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరడంజరిగింది. యమనంపేట యూత్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. RTI9 NEWS, Ghatkesar Keesara division bureau reporter Talka Ramulu.
దండం పెట్టుకోరి.
గ్రామ భక్త మహాశయులకు తెలియజేయండి ఏమనగా, మరి కొద్దిసేపట్లో అమ్మవారి సన్నిధం వద్ద అన్నదాన కార్యక్రమం మొదలు కాబోతుంది. కావున భక్తులు ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకోగలరని కోరుచున్నాము. అలాగే ఐక్య కమిటీ సభ్యులు, చిన్నలు పెద్దలు ఎక్కడున్నా అమ్మవారి సన్నిధి దగ్గరికి చేరుకోగలరు.